ఓకే my dear students, ఈరోజు మనం పంచతంత్రం అనేటువంటి దాంట్లో మొదటిది మిత్రలాభం అనే కథలోని మిత్రుల ఐకమత్యం అనేటువంటి కథని చెప్పుకుంటున్నాం. ఏం కథ? మిత్రుల ఐకమత్యం. ఏంటి ఏమిటి మిత్రుల ఐకమత్యం అంటే? ఈ కథ దాదాపు మీకు తెలిసిందే, కానీ దీన్ని మళ్ళీ ఒకసారి నేను జాగ్రత్తగా చెప్తాను, మీరు కూడా జాగ్రత్తగా గమనించండి. ఒకసారి ఒక అడవిలో ఆకాశంలో అడవి మీదుగా పావురాళ్ల గుంపు ఒకటి వెళుతూ ఉంది. ఆ పావురాళ్ళకి రాజు ఒకళ్ళు ఉన్నారు. ఆ రాజు పేరు చిత్రగ్రీవుడు. చాలా మంచి రాజు అనమాట. అతను చాలా తెలివి కలవాడు, బుద్ధిమంతుడు. మరి పావురాళ్ల గుంపు అంతా కూడా ఆకాశంలో వెళుతూ ఉన్నప్పుడు ఆ అడవిలో నేల మీద కొన్ని నూకలు కనపడ్డాయి. వాటికి ఏం కనపడ్డాయి? నూకలు కనపడ్డాయి. వాటిని ఆ పావురాళ్ళు చూశాయి. చూసి మిగతా పావురాళ్ళు అన్నీ కూడా అవిగో అవిగో అక్కడ నూకలు ఉన్నాయి అని చెప్పి అన్నాయి. అంటే అక్కడ ముసలి పావురాయి ఒకటి ఉంది వాటిట్లో. ఆ పావురాయింది, అదిగో అదిగో నూకలు ఉన్నాయి, మనం వెంటనే ఇక్కడ దిగేసి నూకలు తిందాము అని చెప్పి అన్నది. అయితే మిగతా పావురాళ్ళు అన్నీ కలిసి అక్కడికి వెళ్దాం అనుకున్నాయి. ఇంతలోకి రాజు ఉన్నాడు కదా, రాజు పేరేంటి? చిత్రగ్రీవుడు. ఈ చిత్రగ్రీవుడు అనే రాజు ఆగండి ఆగండి అని ఆపాడు పావురాల్ని. ఏంటి అని అంటే, ఆగండి మిత్రులరా, ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఇది నిర్జనారణ్యం, అంటే మనుషులు తిరిగేటువంటి ప్రాంతం కాదు. సహజంగా నూకలు అనేటువంటి ఎప్పుడు వస్తాయి? మనకి వడ్లు దంచి లేదా మిల్లులో వేసి తీసిన తర్వాత బియ్యము నూక వస్తాయి. మరి ఆ నూక ఎక్కడ ఉంటుంది అంటే మనుషులు ఎక్కడ ఉంటాయో అక్కడ మాత్రమే నూకలు దొరుకుతాయి. ఇది అడవిలో నూకలు దొరకవు కదా, ఒకవేళ ఏదైనా ఉంటే గింజలు ఉండాలి, కానీ ఇలాగ మొక్కలతో పాటు గింజలు దొరుకుతాయి. ఇక్కడ నూకలు ఉన్నాయి అంటే మనం అనుమానించాలి, కొంచెం ఆగండి అని చెప్పండి అని. అంటే మిగతా అన్నాయి ఏమవుతుంది ఇక్కడ ఉంటే మనం దిగితే అంటే ప్రమాదం ఉండవచ్చు అని చెప్పి చెప్పింది అనమాట. మనం కూడా బయటికి వెళ్ళినప్పుడు ఎవరు పడితే వాళ్ళు ఏదైనా ఇచ్చారనుకోండి తీసుకోవచ్చా? బజార్లో వెళ్ళేటప్పుడు ఇదిగో నాయన బిస్కెట్ తిను అని చెప్పి ఇచ్చారనుకో తింటమేనా? రైళ్లలో బస్సుల్లో వెళ్ళేటప్పుడు ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు వచ్చేసి బిస్కెట్ తినండి అని ఇస్తే ఏమవుతుంది? తీసుకొని తింటే ఏమో దాంట్లో మత్తు ఉండొచ్చేమో, తెలియదు కదా, కాబట్టి మోసం ఉండొచ్చు, కాబట్టి ఇక్కడ దిగద్దు అని చెప్పి చెప్పింది.
కళ్ళు తిరిగి
అయితే ముసలి పావురాయింది, ఇలాగ అనుమానం పెట్టుకుంటే మనం ఈ రోజంతా మనకు ఆహారం దొరకదు, కాబట్టి దిగి తింటమే మంచిది అని చెప్పి అనుకున్నాయి. వాస్తవానికి ఇంతకు ముందు ఏం జరిగింది అంటే, ఒక వేటగాడు వచ్చి చక్కగా వల వేసి దాని మీద కొన్ని ఆకులు చల్లి నూకలట్ట చల్లేసి వెళ్ళి చాలా దూరంలో ఉన్నాడనమాట. ఇదంతా మిగతా పావురాలకు తెలియదు. కానీ ప్రమాదాన్ని ముందుగా కనిపెట్టగలిగింది చిత్రగ్రీవుడు రాజు. కానీ ముసలి పావురా ఏం చేసింది, దిగాల్సిందే అనేటప్పటికీ అన్ని పావురాళ్ళు వచ్చి దిగిపోయాయి. దిగిపోయి ఎప్పుడైతే తినబోయాయో వాటి కాళ్ళకి ఉచ్చులు పడిపోయినాయి. ఉచ్చులు పడిపోయి ఇక అవన్నీ కదలలేకుండా పోయినాయి. అప్పుడు మిగతా పావురాళ్ళన్నీ చాలా బాధపడిపోతూ ఆ ముసలి పావురాయి తట్టు చూసి, నీ వల్లే మాకు ప్రమాదం జరిగింది, నీ మాట వినడం వల్లే నువ్వు దుర్మార్గురాలివి, నువ్వు అసలు మా టీంలో ఉండదగిన దానివి కాదు అని తిట్టడం మొదలుపెట్టాయి. ఇక్కడ చూడండి, రాజు పావురాయి అన్నాడు చాలా తెలివి కల్లోడు. ఈ రాజు పావురాయి దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవాలి. మొట్టమొదట దిగుదాం అన్నప్పుడు వద్దన్నాడు. దేనికి చెప్పండి?
అక్కడ ఎర వేసి ఉంది కాబట్టి.
ఏదో ప్రమాదం ఉంది అని ఊహించాడు. అంటే ముందు జరగబోయేది ఆలోచించాడు. ఇప్పుడు సమస్యలో ఉన్నారు కదా. ఈ పావురాయి ఏముందో చూడండి, చిత్రగ్రీవుడు, మిత్రులారా ఆగండి. ఎందుకు ఆ పావురాయిని అంటారు? ఆ పావురాయి తనకు తోచింది చెప్పింది ఆ ముసలి పావురాయి. కానీ మన బుద్ధి ఏమైంది? మనం కూడా అంటుంటాం, మీరు ఏదన్నా అడిగారనుకో, ఎందుకు రాయలేదంటే ఆ అబ్బాయి రాయలేదా రాయొద్దు అన్నాడు సార్, ఎందుకు స్కూల్కి రాలేదు, నిన్న బడి లేదని పక్కన వాళ్ళు చెప్పారు సార్. మీ బుద్ధి ఏమైంది? పక్కన వాళ్ళు చెప్పారని ఏమి మనం చేయకూడదు. మనం ఆలోచించి ఇది మంచిదా కాదా అని నిర్ణయించుకొని చేయాలి. అలాగే ఆ పావురే తనకు తోచింది చెప్పింది, కానీ మనం ఏం చేసాం? కానీ అనాలోచితంగా ఇక్కడ దిగాం. నేను వద్దని చెప్పా, కానీ నేను కూడా దిగాను కదా. కాబట్టి అందరం చిక్కుకుపోయాం. ఎప్పుడైనా సరే సమస్య వచ్చినప్పుడు ఇలాగ అందరు కలిసి ఒకళ్ళని తిట్టుకుంటూ కూర్చోవడం కాదు, ఆలోచించాలి. ఆలోచించి ఈ సమస్య నుంచి బయటపడటం ఎలాగనేది ఆలోచించాలి. ఇప్పుడు మీరు ఆలోచించి చెప్పండి, ఎప్పుడైనా మనకి ప్రమాదం కానీ సమస్య కానీ వచ్చినప్పుడు ముందు కూల్గా ఉండాలి. ఆ కూల్గా ఉన్నప్పుడే నీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఇవన్నీ ఆగి ఆలోచించకుండా మంచి ఆలోచన, ఇక్కడి నుంచి మనం ఎలా తప్పుకుపోవాలో ఆలోచించి చెప్పండి అని అడిగింది. మరి సహజంగా మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ప్రమాదం వచ్చినప్పుడు బాధ, భయము ఇవన్నీ ఉంటాయన్నమాట. మన ఆలోచన పనిచేయక వణికిపోతాం. కానీ కొద్దిగా నిదానంగా ఆలోచిస్తే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఇక్కడ మరి మాకేమీ తోచట్లేదు మిత్రమా, నువ్వే చెప్పు ఏం చేద్దాము అని చెప్పి ఆ పావురాయిని అడిగినాయి. అప్పుడు చిత్రగ్రీవుడు చెప్పాడు, మిత్రులారా, మనందరం బలహీనులమే. ఇక్కడ మన కాళ్ళ దగ్గర వల ఉంది. మామూలుగా అయితే మనం ఒక్కళ్ళం ఈ వల లేపలేం. కానీ ఇప్పుడు మనందరం దాదాపు ఒక ముప్పై మంది ఉన్నాం. మనందరం కనుక ఒకేసారి కనుక రెక్కలను ఆడించి పైకి ఎగిరామంటే ఈ వలతోటి సహా వెళ్ళిపోవచ్చు అని చెప్పి చెప్పింది.
ఇవన్నీ కూడా నమ్మలేదు, ఆశ్చర్యపోయినాయి. మనం ఈ వల్ల లేపుకొని వెళ్ళడమా, ఇది సాధ్యం అవుద్దా అసలు అని చెప్పి ఆశ్చర్యపోయింది. కానీ ఈ రాజు చెప్పాడు అన్నాడు, మిత్రులారా ఆలోచించండి, ఇంతకంటే మనకు మార్గం లేదు. మనందరం కలిసి పైకి ఎగురుదామా, లేదా వేటగాడు వచ్చేస్తున్నాడు, అతను మనల్ని పట్టుకొని వెళ్ళిపోతాడు, ఏం చేద్దాం అనేటప్పటికీ అన్నీ కలిసి రాజు మాటని ఏకగ్రీవంగా అంగీకరించి ఒక్కసారిగా రెక్కలు కొట్టడం మొదలుపెట్టినాయి. అలా నెమ్మదిగా వల కాస్త పైకి లేసింది, ఆకాశంలోకి ఎగిరిపోయిందనమాట. ఆ వేటగాడు చూసుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు, కానీ లాభం లేదు. అలా వలను తీసుకొని వెళ్ళిపోతా ఉన్నాయి. వెళ్ళిపోతూ ఉంటే మరి ఏమవుతుంది, తర్వాత అయినా సరే కిందకి దిగాల్సిందే కదా ఆ పావురాళ్ళు. మరి దిగినప్పుడు ఆ ఏదో ఒక జంతువులైనా తినేయాల్సిందే కదా, ఎంతసేపు ఎగురుతాయి చెప్పండి, రెక్కలు నొప్పులు పడతాయి కదా. కాబట్టి ఏం చేయాలా అని చెప్పి ఆశ్చర్య బా ఆలోచిస్తూ ఉన్నాయి. అప్పుడు చిత్రగ్రీవుడు అనే రాజు చెప్పాడు, మిత్రులారా, నాకు ఒక మిత్రుడున్నాడు. వాడు ఎవరో తెలుసా, ఒక ఎలుక. అతని పేరు హిరణ్యకుడు. ఈ హిరణ్యకుడు అనే ఎలుక మనల్ని కాపాడతాడు, కాబట్టి మనందరం ఆ హిరణ్యకుడు ఉండే దగ్గరికి వెళ్దామని చెప్పి ఆ అడవిలో అలా అలా ఎగురుకుంటూ అది చెప్పిన రూట్లోనే వెళ్ళాయి. వెళ్ళి ఒక చెట్టు కిందకి దిగాయనమాట. ఆ చెట్టు కింద ఒక కలుగు ఉంది, ఆ కలుగు లోపల ఎలుక ఉందనమాట. ఇది వెళ్ళి చిత్రగ్రీవుడు వెళ్ళి మిత్రమా హిరణ్యక అని పిలిచింది. ఈ గొంతు వినేటప్పటికీ ఆ ఎలుక గబగబా బయటకు వచ్చేసింది. మిత్రమా, ఏంటి నిన్ను చూసి ఎంతకాలమైంది, చాలా సంతోషం, కానీ ఇదేంటి మీరు అందరూ ఈ వలతోటి వచ్చారు అని చెప్పి అడిగింది. అప్పుడు పావురాయి ఈ చిత్రగ్రీవుడు అనే రాజు వివరాలన్నీ చెప్పి, మిత్రమా మేము నీ సహాయం కోసం వచ్చాం, నువ్వు మా కాలికి ఈ ఉచ్చులున్నాయి, ఈ ఉచ్చుల్ని కొరికి మమ్మల్ని రక్షించగలవా అని చెప్పి అడిగింది. అప్పుడు ఎలుకంది, మిత్రమా నువ్వు నాకు చాలా ఆప్తురాలు, కాబట్టి నేను ఖచ్చితంగా నీ కాలికి ఉన్నటువంటి వలతరాలను కొరికేస్తా, కానీ నా పళ్ళు చాలా సుకుమారమైనవి, మీరు దాదాపు ముప్పై మంది ఉన్నారు, మరి ఇంతమంది తాళ్ళని నేను కొరకలేనేమో, ముందు నీ తాళ్ళు కొరుకుతాను అంది. ఇక్కడ చూడండి, ఇందాక చెప్పాను కదా, చిత్రగ్రీవుడు అనేటువంటి రాజు చాలా గొప్పవాడు, పావురాళ్ళ రాజు అయినప్పటికీ. అప్పుడు ఏం చెప్పాడు తెలుసా చిత్రగ్రీవుడు, ఎలుకేమంది, ముందు నిన్ను కాపాడతానంది. కానీ రాజు ఏమన్నాడు తెలుసా, మిత్రమా చూసావా ఈ ముప్పై మంది ఉన్నారు చూసావా, నేను కాక ఇరవై తొమ్మిది మంది, వీళ్ళందరూ ఇంతకాలం నన్ను సేవిస్తూ ఉన్నారు, నన్ను రాజుగా ఎన్నుకున్నారు వీళ్ళందరూ కలిసి, ఇంతకాలం నేను చెప్పినట్టల్లా విన్నారు, కాబట్టి వాళ్ళు శ్రేయస్సుగా ఉంటేనే నేను రాజుని, వాళ్ళు లేకపోతే నాకు రాజు లేదు, నాకు పదవి లేదు, కాబట్టి దయచేసి నువ్వు ముందుగా వాళ్ళని కాపాడు, వాళ్ళ కాలి తాళ్లకు ఉన్నటువంటి ఉచ్చుల్ని కొరికేసి నీకు ఓపిక శక్తి ఉంటే చివర్లో నన్ను కాపాడదు కానీ, ఎందుకంటే వాళ్ళు నా మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ముందు వాళ్ళని కాపాడండి. ఇది నాయకుడి యొక్క లక్షణం. ఈ రోజుల్లో చూడండి, నాయకులు అంటే రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, వ్యాపారులు కావచ్చు, వాళ్ళు ఏమనుకుంటున్నారు? మా పని గడిస్తే చాలు, ముందు మేము లాభపడితే చాలు, ఎవరెట్టయినా పోతే పనియండి అనుకుంటున్నారు. ఆ పద్ధతి పనికిరాదు. నాయకుడు అనేటువంటి వాడు తనని నమ్ముకున్నటువంటి వాళ్ళని ముందుగా కాపాడాలి. అది చిత్రగ్రీవుడు కథలో మనం తెలుసుకోవాల్సినటువంటిది. అప్పుడు ఎలుక చాలా ఆనందించింది. ఆనందించి దాని కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి. మిత్రమా, నిజంగా నీలాంటి మిత్రుడు నాకు ఉండటం నా అదృష్టమయ్యా. ఎందుకంటే నీ ప్రాణాలు పోయినా పర్వాలేదు, నా యొక్క మిత్రుల యొక్క ప్రాణాలు కాపాడాలి, నన్ను నమ్ముకున్న వాళ్ళ ప్రాణాలు కాపాడాలి అన్నావే, నీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నానయ్యా అని చెప్పి చెప్పి ఆ ఎలుక మిగతా వాటి తాళ్ళన్నీ కొరికేసి చిట్ట చివరిగా ఈ చిత్రగ్రీవుడు అనే రాజు యొక్క పావురాయి వలత్రాళ్ళను కూడా కొరికేసి అన్నింటినీ రక్షించేసింది. చూడండి, ఎలుక అనేటువంటిది నేలలో కలుగులో ఉండేటువంటిది, పావురాయి అనేటువంటిది ఆకాశంలో ఉండేది. కానీ వాటి రెండింటికి మధ్య మిత్రత్వం. సో మిత్రులు అనేటువంటి వాళ్ళు వాళ్ళ మనసును బట్టి ఉంటుంది. మంచితనం బేస్గా చేసుకొని ఈ కులము, ప్రాంతము, మతము, జాతి ఇవన్నీ పనికిరావు. మంచివాడా కాదా, ఈ మంచివాడితోటి మనం ఎప్పుడు మిత్రత్వంగా ఉండాలి, ఒకళ్ళకొకళ్ళు సహకరించుకోవాలి. చూడండి, పావురాళ్ళన్నీ ఐకమత్యంగా ఉండటం వల్ల ఆ ప్రమాదం నుంచి తప్పించుకున్నాయి. అలాగే పావురాయి, ఎలుక అనేటువంటి వీటి మధ్య ఐక్యత వల్ల, ఈ మిత్రుల వల్ల ఈ ఎలుక ద్వారా ఇవన్నీ కూడా బయటికి రక్షింపబడ్డాయి. కాబట్టి ఇది మనం ఈరోజు చెప్పుకున్నటువంటి మిత్రుల యొక్క ఐకమత్యం అనేటువంటి కథ. బాగుందా?
బాగుంది sir.
Okay, thank you.